పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, నీకు కోట్లు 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 వందనాలు ప్రభా. గత కాలం నుంచి ప్రభా తండ్రి రోగగ్రస్తుల కొరకు ప్రార్థన చేయుచుండగా ప్రభా మా ప్రార్థన మొర ఆలకించి ప్రభా తండ్రి డాక్టర్ అది క్యాన్సర్ అని ఖచ్చితంగా చెప్పిన ప్రభా తండ్రి ఆ రిపోర్టు నాయన నువ్వు నిశ్చయంగా నువ్వు మార్చావు, నువ్వు తారుమారు చేసావు ప్రభా. లేని వాటిని ఉన్న వాటిగా పిలిచే దేవుడు ప్రభా తండ్రి నాయన, మరణము తప్పించుట ప్రభా యెహోవా వశమని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో రాయబడి ఉన్న అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనికి తోడై ఉంటాను, శ్రమలో అతనికి తోడై ఉండి అతను విడిపిస్తాను, అతను మొరపెట్టగా నేను ఆలకిస్తానని ప్రభా తండ్రి నాయన కీర్తనలో ప్రభా అతను విడిపించి గొప్ప చేస్తానని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి. నీవు ప్రభా రాజు ప్రభా దానియేలుతో అంటున్నాడు, దానియేలు అని ప్రభా రాజు చిరంజీవి అగును గాక అని ప్రభా దానియేలు పలికినప్పుడు ప్రభా తండ్రి నాయన రాజు అంటున్నాడు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించునా అని ప్రభా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా మా జీవితాల్లో నీ ఎడల భయభక్తులు గల వారిని ఖచ్చితంగా నువ్వు కాచి కాపాడుతావు ప్రభా తండ్రి నాయన. ఎటువంటి నాయన శరీర రోగమైనా ఎటువంటి క్యాన్సర్ అయినా ప్రభా తండ్రి మనుషులు చెప్పినా ప్రభా తండ్రి అది లేదు అని నువ్వు చెప్తావు ప్రభా తండ్రి. యేసయ్యా మనుషులందరూ అన్నారు లాజరు చనిపోయాడని ప్రభా, కానీ లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు బయటికి రా అన్నప్పుడు ప్రభా తండ్రి తన ప్రేత వస్త్రాలతో సజీవుడిగా వచ్చాడు ప్రభా తండ్రి నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, నీ మాటలో శక్తి ఉన్నది ప్రభా తండ్రి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది ప్రభా. యేసయ్యా ప్రభా తండ్రి గత కొంచెం కాలంగా మేము పడుకోలేదు ప్రభా తండ్రి, ప్రశాంతంగా ఏమీ చేసుకోలేదు. కానీ ప్రభా తండ్రి మా హృదయంలో కలవరాన్ని చూసావు, బాధని చూసావు ప్రభా, వేదనని చూసావు, కన్నీటిని చూసావు ప్రభా తండ్రి నాయన. నీకు వందనాలు ప్రభా. నాతో ప్రార్థనలు ఎవరు ఏకీభవిస్తున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరు ఎటువంటి కష్ట క్లిష్టమైన పరిస్థితుల్లో వెళ్తారు, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా రక్షణ లేని వారికి ప్రభా రక్షణ దయచేసి ప్రభా తండ్రి. భూమి మీద ప్రభా నిన్ను కనుగొనిన నరుడు ధన్యుడు ప్రభా తండ్రి నాయన. నువ్వు మా జీవితంలో ఉంటే మాకు అన్నీ ఉన్నట్టే ప్రభా. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ అందు గుప్తంలో ఉన్నవని ప్రభా నీ లేఖనం సెలవిస్తున్నా. భూమి మీద మనుషులందరి మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా. ఈ రాత్రి కాల సమయం ఎవరికి ప్రభా నీ అద్భుతమైన సహాయము, దైవికమైన సహాయము, దైవికమైన స్వస్థత కావాలో ప్రభా తండ్రి నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నీ దక్షిణ హస్తంతో నీ బాహుబలంతో వారిని తాకి ముట్టి ప్రభా తండ్రి నాయన స్వస్థపరచమని వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాను. ఎంతమంది అయితే ప్రియులను కోల్పోయి పోషణ లేక ప్రభా బ్రతకడానికి కష్టమై ప్రభా తండ్రి యేసయ్యా ప్రభా భద్రత లేకుండా ఉన్నారో ప్రభా అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా రక్షకుడివి, మా సహాయకుడివి, మా విమోచకుడివి ప్రభా.